హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Telangana govt and contract jobs YouTube channel నుండి. హైదరాబాద్ డిస్ట్రిక్ట్ నుండి మనకు అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో మెడికల్ ఆఫీసర్ పోస్టులకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు హైదరాబాద్ డిస్ట్రిక్ట్ అఫీషియల్ వెబ్సైట్ నుంచి ఒకసారి చూద్దాం క్లియర్గా. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని తప్పకుండా అయితే షేర్ చేయండి. నేషనల్ అర్బన్ హెల్త్ మిషన్ నుండి అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో టోటల్ ఇక్కడ 45 మెడికల్ ఆఫీసర్ పోస్టులకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అయితే ఇక్కడ సీరియల్ నెంబర్ 1 చూసుకుంటే name of the post medical officer, multi zone వచ్చేసి ఇక్కడ 2, అంటే మల్టీ జోన్ 2లో ఉన్న డిస్ట్రిక్ట్స్ అందరు కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నెంబర్ ఆఫ్ పోస్ట్ చూసుకుంటే టోటల్ 45 పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ ఇవి తగ్గవచ్చు లేదంటే పెరగవచ్చు, ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అయితే ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకుంటే మీరు ఎంబీబీఎస్ డిగ్రీ అయితే చేసి ఉండాలి. దాంతోపాటు తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకొని ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ రెమ్యునరేషన్ చూసుకుంటే 52,000 పర్ మంత్ అని ఇక్కడ క్లియర్గా అయితే ఇచ్చారు. నేను ఈ వీడియో లాస్ట్లో మీకు అప్లికేషన్ ఫామ్ అనేది అప్లోడ్ చేస్తాను, మీరు ఒకసారి చూసుకోండి. మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే వాటిపైన మీరు మీ సిగ్నేచర్ కూడా పెట్టాల్సి ఉంటుంది. అయితే మీరు అప్లికేషన్ ఫామ్స్ అనేవి DM&HO Hyderabad 4th floor GHMC building, Patny, Secunderabad ఈ అడ్రస్లో మీరు మీ అప్లికేషన్ ఫామ్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీరు జూలై 9వ తారీఖు నుండి జూలై 11వ తారీఖు వరకు మీరు అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీరు సబ్మిట్ చేయాల్సిన టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10:30 నుండి ఈవినింగ్ 5 PM వరకు మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అయితే మీరు డీడీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది in favour of district health and family welfare society Hyderabad. అయితే మీరు 500 రూపీస్తో డీడీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఎనీ నేషనల్ బ్యాంక్ అని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అయితే ఇక్కడ గైడ్లైన్స్లో చూసుకుంటే మీరు సబ్మిట్ చేయాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి మీ ఎస్ఎస్సి మార్క్స్ మెమో, అలాగే మీ intermediate marks memo, latest caste certificate అయితే అడుగుతున్నారు. దాంట్లో మీ ఫాదర్ నేమ్ అయితే ఉండాలి, ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు బ్రాకెట్లో. అది కూడా మీరు తహసీల్దార్ ఎంఆర్ఓ నుండి తీసుకున్నటువంటి సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇన్కేస్ ఎవరైనా ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ మీరు ఉన్నట్లయితే మీకు సంబంధించినటువంటి సర్టిఫికేట్, అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉన్నట్లయితే మీకు రిలేటెడ్ సర్టిఫికేట్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇన్కేస్ ఎవరైనా ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఉన్నట్లయితే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ మీరు మీకు సంబంధించినటువంటి ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి తీసుకున్నటువంటి సర్టిఫికేట్. ఇక్కడ ఇయర్ కూడా మెన్షన్ చేశారు, 2024 to 25 ఈ ఇయర్ది మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే బొనాఫైడ్ సర్టిఫికేట్స్ మీరు ఫస్ట్ క్లాస్ నుంచి 7th class వరకు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా లోకల్ స్టేటస్ కోసం మీరు తప్పకుండా అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మార్క్స్ మెమోస్ మీరు ఫస్ట్ ఇయర్ నుంచి లాస్ట్ ఇయర్ వరకు ఆల్ మార్క్స్ మెమోస్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీ ప్రొఫెషనల్ సర్టిఫికేట్, అలాగే మీ concern registration certificate, application form పైన మీరు ఒక ఫోటో కూడా పెట్టాల్సి ఉంటుంది. దాంతోపాటు మీరు డీడీ కూడా తీసుకోవాల్సి ఉంటుంది 500 రూపీస్తో. నేను ఆల్రెడీ మీకు చెప్పాను. ఇవి మీరు సబ్మిట్ చేయాల్సినటువంటి డాక్యుమెంట్స్. వీటిపైన మీరు మీ సిగ్నేచర్ తప్పకుండా అయితే చేయాల్సి ఉంటుంది. మీకు ఈ నోటిఫికేషన్లో ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను.
బొనఫైడ్ సర్టిఫికేట్ కనుక ఎవరైనా సబ్మిట్ చేయనట్లయితే మిమ్మల్ని నాన్ లోకల్గా కన్సిడర్ చేస్తారని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయనట్లయితే మిమ్మల్ని ఓపెన్ కేటగిరీలో కన్సిడర్ చేస్తారని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అప్లికేషన్స్ అనేవి మీరు జూలై 9వ తారీఖు నుండి జూలై 11వ తారీఖు వరకు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఈ పోస్ట్ అన్నీ కూడా ప్యూర్లీ టెంపరీ ఆన్ కాంట్రాక్ట్ బేసిస్లో అయితే ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ పోస్టులని మెరిట్ అలాగే rule of reservation presidential order ప్రకారం అయితే ఇక్కడ ఫాలో అవుతారని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అయితే ఈ పోస్టులకి మినిమం 18 ఇయర్స్ నుండి మ్యాక్సిమం 46 ఇయర్స్ వరకు కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ వరకు అయితే ఇక్కడ ఏజ్లో రిలాక్సేషన్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎక్స్ సర్వీస్ మెన్స్కి 3 ఇయర్స్ వరకు, డిజేబుల్డ్ పర్సన్స్కి 10 ఇయర్స్ వరకు ఇక్కడ ఈ విధంగా అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ లేటెస్ట్ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం ఇక్కడ లోకల్ క్యాండిడేట్స్కి రిజర్వేషన్ అనేది అప్లికబుల్ అయితే అవుతుందని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే మన ఛానల్ నుండి ఇటువంటి అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. ఇక్కడ మల్టీజోన్ 2 డిస్ట్రిక్ట్స్ అని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ 14 డిస్ట్రిక్ట్స్ అందరు కూడా మీరు ఈ 45 పోస్టులకి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ చూసుకుంటే కాంట్రాక్ట్ బేసిస్లో అయితే తీసుకుంటున్నారు. అలాగే ఇక్కడ డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా మీకు ఈ రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. సెలక్షన్ ప్రొసీజర్ చూసుకుంటే టోటల్ 100 మార్క్స్లో 90 మార్క్స్ వచ్చేసి మీ క్వాలిఫికేషన్ మార్క్స్ అయితే తీసుకుంటారు. రిమైనింగ్ 10 మార్క్స్ వచ్చేసి మీ ఏజ్ మార్క్స్ని అయితే ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఏజ్ మార్క్స్ అనేవి ఆఫ్టర్ కంప్లీటెడ్ 18 ఇయర్స్ నుండి ఎవ్రీ కంప్లీటెడ్ 1 ఇయర్కి మీకు 0.5 మార్క్స్ అనేవి యాడ్ చేస్తారు. అలా మీకు మ్యాక్సిమం 10 మార్క్స్ వరకు అయితే యాడ్ చేయడం జరుగుతుంది. టోటల్ 90 + 10 100 మార్క్స్కి మీకు సెలక్షన్ లిస్ట్ అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే ఉంటుంది సెలక్షన్ ప్రొసీజర్ అనేది. అయితే మీకు ఫస్ట్ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఉంటుంది, దాని తర్వాత final merit list, selection list ఈ విధంగా అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు అఫీషియల్ వెబ్సైట్లో అప్లోడ్ అయితే చేస్తారు. ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. 95% లోకల్ రిజర్వేషన్ అనేది ఉంటుంది. అది కూడా ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. అలాగే మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే మీకు అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి మన ఛానల్ నుండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. Thank you for watching.